దేవాలయం కేంద్రంగా ధార్మిక సామాజిక కార్యక్రమాల నిర్వహణ ఎలా ఉండాలి, ధార్మిక ప్రచారం ఎలా జరగాలి, సామాజిక కార్యక్రమాల ద్వారా హిందుత్వాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి ఎన్నో అంశాలతో పాటు దేవాలయాలు మన ఆస్తులు, వాటి పరిరక్షణ అందరి బాధ్యత అంటూ విశాఖపట్నంలోని శ్రీ kamalanandabharathi స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి bhuvaneswaripeetam పీఠాధిపతులు శ్రీ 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 kamalanandabharathi స్వామివారు పాల్గొని తమ సందేశాన్ని ఇస్తారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నాడు vizagలోని శంకర మఠంలోని ఏసీ హాల్లో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు భక్త బృందం నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావచ్చని, ప్రధానంగా దేవాలయాల నిర్వహణ కమిటీ బాధ్యులు, అర్చకులు, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు తప్పనిసరిగా రావాలని కోరారు. ద్వారకా నగర్లోని శంకర మఠంలో నిర్వహించే కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటలకు అల్పాహారం నుంచి మధ్యాహ్నం వరకు కొనసాగుతుందని, శ్రీ స్వామివారికి పౌర సన్మానం మధ్యాహ్నం భోజన ప్రసాదంతో ముగుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యేవారు వివరాల కోసం nine three nine three nine four nine three four five నంబర్లకు call చేయాలని కోరారు.